నమస్కారం. సో మనకేంటంటే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పీఠం, డిసిసి పీఠం అంటూ స్పెక్యులేషన్స్, చాలా ఊహాగానాలు, ఎవరికి వాళ్ళే ఊహాగానాలు చెప్పుకుంటూ అలాగే మీడియాలో కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు మనకి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మానకొండూరు గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారు డిసిసి అధ్యక్షులుగా నియామకమైనప్పుడు మానకొండూరు ఇన్ఛార్జ్ గా ఉండి సమర్థవంతంగా అటు అధ్యక్ష బాధ్యతలు అలాగే మానకొండూరు నియోజకవర్గ ప్రజల యొక్క కష్టాలను తీర్చుకుంటూ ఆయన చాలా కష్టపడి ఎమ్మెల్యే గెలుపు గెలుపొందినారు. అయితే ఈ రోజు ఎమ్మెల్యే అనే పదవి ప్రజలకు పూర్తిగా అంకితం అంకిత భావంతో పూర్తిగా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి జిల్లా కాంగ్రెస్ బాధ్యతలు ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తున్నప్పటికీ పార్టీలో ఒక తీర్మానం చేశారు. ఏంటంటే జోడు పదవులు ఉంటే మన ఎమ్మెల్యే గారికి ఇబ్బంది అవుతుంది కనుక మనము డిసిసి అధ్యక్షులు ఒక్క కరీంనగర్ అనే కాదు, కరీంనగర్ తో పాటు మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లా డిసిసి అధ్యక్షులని మార్చే ప్రక్రియ నిర్వహిస్తా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ గత కొద్ది రోజులుగా నడుస్తా ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, చాలా మంది ఇప్పటికే నామినేటెడ్ పోస్టులు పొందిన వాళ్ళైనా లేకపోతే వలసవాదులు ఎవరైనా పార్టీలోకి కొత్తగా వచ్చిన వాళ్ళైనా మాకొస్తుంది మాకొస్తుంది అంటూ ఊహాగానాలు సృష్టిస్తూ అలాగే ప్రస్తుత అధ్యక్షులని మార్పు చేయడం అంటే అదేదో పెద్ద చర్య జరగబోతుంది అన్నట్టు సమాజంలో చిత్రీకరణ జరుగుతూ ఉంది. మీడియాలో కూడా ఇలాంటి కథనాలు వస్తా ఉన్నాయి కనుక ఈరోజు జిల్లా కాంగ్రెస్ పక్షాన జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షునిగా నేను మల్యాల సుజిత్ కుమార్, అలాగే మళ్ళా డిసిసి ఉపాధ్యక్షులు కొమ్మె రవీందర్ రెడ్డి అన్నగారు, అలాగే మన మా గన్నేరువరం మండల అధ్యక్షులు భూపేందర్ రెడ్డి అన్నగారు, మేమందరం సంయుక్తంగా ఈరోజు ప్రకటిస్తా ఉన్నాం. ఏంటి అంటే మా మద్దతు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఎవరిని నియమించినా వారికి సహకరిస్తాం. కానీ ఎవరు కూడా తమకు తాముగా మేమే అధ్యక్షులు అవుతున్నామని చెప్పి మీడియాలో ప్రకటించుకునే విధానం కాంగ్రెస్ పార్టీలో లేదు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానము పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తా ఉంది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ పదవి దక్కుతుంది. అలాగే గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాలో ఉన్నటువంటి నాయకుల, కార్యకర్తలకు ఒకటే మేము చెప్తా ఉన్నాము, ఎవరు కూడా మీరు మొన్న మీనాక్షి నటరాజన్ గారు మన ఏఐసిసి జనరల్ సెక్రటరీ మన తెలంగాణ ఇన్ఛార్జ్కి వచ్చిన తర్వాత ఒక మూడు గ్రూపులుగా కాంగ్రెస్ పార్టీ పదవులుగా నామినేటెడ్ పదవులు ఇచ్చేలాగా ఒక మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది. Group A, group B, group C అని. గ్రూప్ ఏ అంటే ఎవరైతే పదేళ్లుగా పదేళ్లకు మించి కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఎలాంటి ఆర్థిక లాభాపేక్ష లేకుండా ఏ పార్టీకి మారకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్ళని గ్రూప్ ఏ కింద జమ కట్టారు. గ్రూప్ బి అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని బలపరిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తమ వంతుగా సహాయపడ్డారు వాళ్ళని గ్రూప్ బిగా మనం పరిగణిస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక ఎవరైతే జాయినింగ్లు అయ్యాయో, ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ కూడా గ్రూప్ సి కింద జమ కట్టాం. కార్యకర్తలందరూ ఒకటే గుర్తుంచుకోండి, మీరందరూ కాంగ్రెస్ పార్టీ కోసం గత పదేళ్లుగా, ఇరవై ఏళ్ళుగా, ముప్పై ఏళ్ళుగా పనిచేస్తా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు, ఎవరైనా సరే అధిష్టానం మిమ్మల్ని అందరినీ కూడా గుర్తిస్తుంది. మీరు ఎవరు కూడా భయపడకండి. ఎవరైనా పార్టీలో కొత్తగా వస్తే వాళ్ళకి సముచిత స్థానాలు ఆ పార్టీ వరకు ఇస్తారు. కానీ ఎవరైనా కాంగ్రెస్ పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తే వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్. మీరందరూ కూడా గ్రూప్ ఏ కింద వస్తారు. డిసిసి అధ్యక్ష పదవి కూడా గ్రూప్ ఏ కి సంబంధించినటువంటి వ్యక్తికే ఇస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాము. ధన్యవాదాలు.